మూడున్నర సంవత్సరాలు శిష్యుల్ని వెంబడి పెట్టుకొని సువార్త పరిచర్యని చేస్తూ ఉంటాడు. అనేకమైన గ్రామాలు తిరుగుచూ, అనేకమైన ప్రాంతాలు తిరుగుచూ, అనేకమైన అద్భుతాలు, సూచిక్రియలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సువార్తను ప్రకటించుకుంటూ సాతాను బంధకాలలో ఉన్న అనేక మందిని వాళ్ళని కాపాడి రక్షించి ఒక మంచి మనుషుల్లాగా తయారు చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఈ మూడున్నర సంవత్సరాలు అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు కూడా ప్రకటించాడు. కానీ ఈ మూడున్నర సంవత్సరాలు శిష్యులతో కలిసి తిరిగాడు కాబట్టి మూడున్నర సంవత్సరాలు ఎక్కువ శాతం లైక్ అంటున్నారు. కానీ శిష్యులతో కలిపి తిరిగి ఎన్ని గ్రామాలు ఉన్నాయో చెప్పుకోలేము, ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో చెప్పలేము. అన్ని ప్రాంతాలు, ఎన్ని రోగాలు, ఎన్ని దయ్యాలు వెళ్ళగొట్టాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎంతమందిని స్వస్థపరిచాడు, ఎంతమందికి మంచి నూతన జీవాన్ని ఇచ్చాడంటే అసలు లెక్కలేదన్నమాట. అలాగే ఒక ప్రాంతానికి వెళ్ళాడు యేసుక్రీస్తు వారు. ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించి మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్తున్నాడు. అలా మళ్ళీ ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంత ప్రజలతో చెబుతున్న ఒక మాట మన దాంట్లోనే ధ్యానిద్దాం. ఒకసారి లూకా సువార్త లూకా సువార్త పదో అధ్యాయము పదమూడవ వచనం నుండి ఒకసారి మనం కిందకు చదువుకుంటాము.
అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణాలలో చేయబడిన యెడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడిద రేగుతోటి కూర్చొని మారు మనసు పొంది ఉందురు.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఆ ఉమ్
అయినను విమర్శ కాలమునందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి పూర్వమైనదై ఉండును.
ఉమ్ ఆ చాలు చాలు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ఒకసారి ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళాడా లేదా? వెళ్తేనే అలా జరుగుతున్నాడు. ఆల్రెడీ ఆల్రెడీ ఒకసారి ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళందరూ బాగోలేకపోతే వాళ్ళ గురించి, ఆ ప్రాంతాల గురించి మొరపెట్టుకుంటున్నాడు.
ఏమని మొరపెట్టుకుంటున్నాడు? అయ్యో అంటే ఎంతో బాధ వేసి, ఎంత బాధ వేస్తేనే అలా ఆ పదాన్ని వాడతారు అక్కడ ఎవరైనా. ఆ పదాన్ని యేసుక్రీస్తు వారు కూడా వాడారు. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతాలు తూరు సీదోను ప్రాంతాలలో చేస్తే వాళ్ళు ఎప్పుడో మారు మనసు పొందేవాళ్ళు అన్నాడు. అంటే ఎన్నో కార్యాలు చేశాడు ఆ ప్రాంతాలలో, ఎన్నో అద్భుతాలు చేశాడు. చేసినా కానీ వాటన్నిటిని పొందేరే కానీ వాక్యాన్ని మాత్రం పక్కన పెట్టేశారు. ఆ ప్రాంతం వాళ్ళందరూ ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో అద్భుతాలు చూశారు కళ్ళారా. యేసుక్రీస్తు వారు ప్రకటిస్తూ ఉంటుంటే, స్వస్థతలు చేస్తూ ఉంటుంటే, అద్భుతాలు చేస్తూ ఉంటుంటే ఎన్నో అనుభవించారు వాళ్ళంతా కూడా. అనుభవించిన వాళ్ళు వాక్యాన్ని మాత్రం పక్కన పెట్టేశారు. మరలా వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు? మళ్ళీ వాళ్ళందరిని మంచిగా చేసిన తర్వాత, అయ్యో మీరు ఎలా ఉన్నారేంటి, అయ్యో ఏంటి ఈ ప్రాంతం వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా, వాక్యం బోధించాను కదా, ఎలా ఉండకూడదమ్మా, ఎలా ఉండాలని. ఒక రోగంతో ఉంటే స్వస్థపరిచాను కదా, ఒక కుంటివాడికి కాళ్ళు ఇచ్చాను కదా, ఒక దయ్యం పట్టిన అమ్మాయికి దయ్యాన్ని వదలగొట్టాను కదా, మళ్ళీ మీరు ఎందుకు ఇలా ఉన్నారు, మళ్ళీ మీరు ఎందుకు ఆ పాత జీవితంలో మళ్ళీ వెళ్ళిపోయారు? మళ్ళీ హృదయాన్ని శుద్ధి చేసిన తర్వాత అంట ఆ దయ్యాలన్నీ పోయిన తర్వాత, ఆ దయ్యం అంతా బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దయ్యాలు వస్తాయంట. ఎన్ని దయ్యాలు వస్తాయి?
ఏడు.
ఏడు దయ్యాలు అని చెప్పాడు యేసు ప్రభు ఇక్కడ ఈ లూకా సువార్తలో ఉంది. అంటే ఒక దయ్యాన్ని తీసేసిన తర్వాత దానికంటే శక్తి శక్తి కలిగినటువంటి దయ్యాలను తీసుకొచ్చిద్దంట. ఇక శాశ్వతంగా హృదయంలోనే స్టాండర్డ్ ఉండిపోవడానికి. ఇక వాడికి ఎంత వాక్యం చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా ఇక అర్థం కాదు. ఇంకా ఇక మొండితనంగా ఉంటారు. ఇంకా ఎన్ని చెప్పినా సరే వాళ్ళు కొడతా ఉంటే కొట్టుకోరా బాబు అని ఎట్ట శరీరాన్ని అప్పగిచ్చేస్తారు చూసారా, అలా అనమాట అది. మరి ఏడు దయ్యాలు కనుక హృదయంలోకి వస్తే చాలా భయంకరం.
అదే చెబుతున్నాడు ఇక్కడ యేసు ప్రభు. అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతాలు, సూచిక్రియలు ఇవన్నీ కూడా తూరు సీదోను ప్రాంతాలలో చేస్తే వాళ్ళు ఎప్పుడో రక్షణ పొందేసేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడో మారు మనసు పొందేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడో చనిపోయి దేవుని దగ్గర కన్నా వెళ్ళేవాళ్ళు ఉంటే అని చెబుతున్నాడు అనమాట. అలాగే ఇదే సెంటెన్స్ ఇక్కడ మత్తయి సువార్తలో కూడా ఉంటుంది, ఒకసారి చూద్దాం. దాంట్లో ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మత్తయి సువార్త
అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్యలో చేయబడిన అద్భుతములు
పదకొండు ఇరవై ఒకటి.
తూరు సీదోను పట్టణములలో చేయబడిన యెడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొంది ఉన్నారు.
చదువు చదవ
విమర్శ దినమందు మీ గతి కంటే
ఇరవై నాలుగు ఒకసారి చదవండి.
విమర్శ దినమందు మీ గతి కంటే సొదొమ దేశపు వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను.
చాలు చాలండి. సొదొమ గొమొర్రా గురించి మీరు విన్నారు చాలాసార్లు, చాలాసార్లు మనం విన్నాం. అబ్రహాం గారు లోతు, లోతు గారు ఆ ప్రాంతాలలో ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న జనాలు మొత్తం పాడైపోయారు. అప్పుడు అబ్రహాం గారు ఎంతమంది ఉన్నారు ప్రభు? పది మంది ఉన్నారా, లేకపోతే యాభై మంది ఉన్నారా, లేకపోతే ముప్పై మంది ఉన్నారా అని బేరన్స్ బేరాలు ఆడుతూ ఉంటాడు దేవుడి దగ్గర. అసలు పది మంది ఉన్నా వదిలేసేస్తాను ఆ ప్రాంతాన్ని అన్నాడు దేవుడు. కనీసం ఒక ఐదుగురు ఉన్నా వదిలేస్తాను అన్నాడు. కనీసం అసలు అక్కడ బేరాలాడే వెళ్ళిపోతాడు. అంటే ఒక్కళ్ళు కూడా లేరా ఆ పట్టణాలలో? సొదొమ గొమొర్రా అనే జంట నగరాలలో ఒక్కళ్ళు కూడా లేరా అంటే లోతు తప్ప ఎవరు లేరు. అందుకని మొత్తాన్ని ప్రాంతాన్ని ప్రాంతాన్ని దహించేసింది. ఎందుకనుకుంటున్నారు? ఆ ప్రాంతాన్ని మొత్తం నాశనం చేసింది. అందుకని ఒక్కడు కూడా దేవునికి అనుకూలంగా బ్రతికినటువంటి వ్యక్తి ఒక్కడు కూడా లేరు. ఒక్కడు కూడా ప్రార్థన చేసే వ్యక్తి లేడు. ఒక్కడు కూడా దేవుడు తెలిసినటువంటి వ్యక్తి లేరు ఆ ప్రాంతాలలో. పైపెచ్చు లోతు గారు అక్కడ ఎవరికన్నా చెబుతున్నారయ్యా అంటే లేదు. ఎక్కడ ఆ ఊరి చివర గవుని దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆ ఊరికి బయట వెలుపున ఉన్నాడు, జీవిస్తూ ఉన్నాడు. మరి అబ్రహాం గారు అందరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ సువార్త ప్రకటిస్తున్నాడు. వాళ్ళందరూ దేవుణ్ణి తెలుసుకున్నారు. కానీ లోతు విషయంలో అదొక మైనస్ అయిపోయింది.
ఇక్కడ సొదొమ గొమొర్రా కంటే ఓర్వదగినదే అని చెబుతున్నాడు ఇక్కడ మత్తయి సువార్తలో. మళ్ళీ ఏమని చెబుతున్నాడు? సొదొమ గొమొర్రా ఎలాగో నాశనం అయిపోయినా మీరు చూశారు కదా, ఆల్రెడీ జీవ గ్రంథంలో కూడా ఈ బైబిల్లో కూడా రాసింది కదా, ధర్మశాస్త్రంలో కూడా ఉంది కదా, అది ఎలా పాడైపోయింది అని దాని గురించి కూడా చెబుతున్నాడు అక్కడ. అది ఎలా అయితే పాడైపోయిందో దానికంటే భయంకరంగా ఉంది ఇప్పుడు ఈ గ్రామం అని చెబుతున్నాడు. అసలు వాళ్ళు ఒక్కడు కూడా మంచిగా లేడు ఆ గ్రామంలో అప్పుడు, ఆ ప్రాంతాలలో, ఆ జంట నగరాలలో. వాళ్ళు ఎలా అయితే నాశనం అయిపోయారు, మీరు కూడా అంతకంటే భయంకరంగా నాశనం అవబోతున్నారు అని చెబుతున్నాడు ఆ మాట. దాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. సొదొమ గొమొర్రా కంటే ఓర్వదగినదై అంటున్నాడు. అంటే అంత భయంకరమైన కార్యాలు చేస్తున్నారో చూడండి ఒకసారి. సొదొమ మనుషుల కంటే భయంకరంగా ఉన్నారు అన్నట్టు మనం ఆలోచిస్తే, సొదొమ మనుషుల కంటే భయంకరంగా ప్రవర్తిస్తున్నారు అది యేసుక్రీస్తు వారు అన్నారు. కానీ ప్రవక్తలలో ఒక ఆయన మనందరికీ తెలిసినటువంటి ఆయన యోనా గారు ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించాడు, మనందరికీ తెలుసు. ప్రకటించగానే ఇదిగో మొత్తం అందరూ నాశనం అయిపోతున్నారు అని చెప్పాడు. ఇదిగో దేవుడు మీ పట్టణానికి తీర్పు తీర్చేసాడు, ఇక మీరు త్వరలో నాశనం అయిపోతున్నారు అని చెప్పాడు. రాజు దగ్గర ఉన్న రాజే సింహాసనం దిగేసేసి గోనె పట్టా కట్టుకొని మొత్తం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తి వెళ్ళి ఎలా ఉండారు మీరు, ఎలా ఉండారు, ఎలా ఉండకూడదు అని చెప్పలేదు అక్కడ. మీరు ఇక మీకు అంతం వచ్చేసిందని చెప్పాడు యోనా గారు. అని చివరికి ఊరి చివరి బయటికి వెళ్ళిపోయి దేవుడు నాశనం చేసేస్తాడులే, ఎలాగో నాశనం చేసేస్తాడు, నన్ను ఎలాగో చెప్పమన్నాడని ఊరి చివరికి బయటికి వెళ్ళిపోయి ఉన్నాడు ఉంటాడు. అమ్మో ఇది నాశనం అయిపోతే వాళ్ళలో మళ్ళీ నేను కూడా నాశనం అయిపోతానేమో. ఒకసారి చూద్దాం చూడండి ఆ సందర్భాన్ని. ఏడు వందల యాభై మూడు అనుకుంటా, ఒకసారి చూద్దాం. ఎన్నో పేజీ? మూడో అధ్యాయము, మూడో అధ్యాయం నుండి ఒకసారి చదువుతాం.
యెహో అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినది ఏమనగా, నీవు లేచి నినివే మహాపురమునకు పోయి నేను నీకు తెలియచేయ సమాచారము దానికి ప్రకటన చేయుము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణపు దేవుని దృష్టికి గొప్పదై మూడు దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణము. యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇంకా నలుబది దినములు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి
చాలు చాలండి. ఇక్కడ ఏమని చెబుతున్నాడు యోనా గారు? వెళ్ళి మీ పట్టణంలో చేసిన ప్రతి భయంకరమైనటువంటి పనులకి తీర్పు తీర్చేసేస్తున్నాడు దేవుడు. ఇక మీరు బతకటానికి ఛాన్స్ లేదు, ఇక మీరు చచ్చిపోతారు, పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఇక చనిపోవడానికి రెడీగా ఉండండి అని చెబుతున్నాడు అక్కడ. మొత్తానికి మీ అందరికీ పాపాలు పండిపోయి నిండిపోయి మొత్తం దేవుడు నన్ను ఇక్కడ పంపించాడు, ఇక తీర్పు జరిగిపోయింది మీ పట్టణానికి, సో త్వరలో చంపబోతున్నాడు అని చెప్పాడు. తీర్పు జరిగిపోతుంది, తీర్పు జరిగిపోయింది, మీ పట్టణాన్ని తీసేస్తున్నాడు దేవుడు అని చెప్పగానే రాజు సహితమే కిందకి దిగేశాడు. మొత్తం జంతువులకేమి ఎడ్లకేమి మొత్తం అన్నిటిని కూడా ఉపవాసంతో ఉంచారు వాళ్ళు. ఒక యోనా గారు వెళ్తేనే ఆ ప్రాంతం ప్రజలు విన్నారు, సువార్త తెలుసుకున్నారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తే పైపెచ్చి చెబుతుంటే వాళ్ళు నమ్మట్లేదు. ఎవరు? యేసుక్రీస్తు వారి దగ్గరుండి మరి స్వస్థత పరిచి ఇవన్నీ చేసి ఇలా ఉండకూడదమ్మా అని, చక్కగా ఉండాలమ్మా, చక్కగా ఉండాలయ్యా అని పైపెచ్చి చెప్పినా కానీ వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు. తొమ్మిదో వచనం ఒకసారి చూడండి, అదే యోనా మూడో అధ్యాయము.
మనుషులందరూ తమ దుర్మార్గతను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
ఆ ఆ
మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను.
చాలు చాలండి. ఇక్కడ రాజు చెబుతున్నాడు చూడండి, మనుషులందరూ తమ బలాత్కారమును విడిచిపెట్టాలంటున్నాడు. వాళ్ళు ఇప్పుడు వరకు ఏ తప్పులు చేశారో, ఏ బా ఏ చేశారో అవన్నీ దేవుని దగ్గర ఒప్పుకోండి, ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, దేవునికి మొర్ర పెట్టుకోండి, బూడిద పూసుకోండి. అప్పుడైనా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడేమో, అప్పుడైనా దేవుడు మనకొక మంచి జీవితాన్ని ఇస్తాడేమో అన్న ఆశ కలిగింది వాళ్ళకి. వాళ్ళ తప్పులు ఒప్పుకుంటున్నారు అక్కడ. అప్పుడైనా దేవుడు మనకు బ్రతికినిస్తాడేమో, రాజు సహితమే వచ్చి కింద దిగిపోయాడు. ఒకసారి మత్తయి సువార్త చూడండి, ఇరవై ఒకటి, అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను ప్రాంతాలలో చేయబడితే వాళ్ళు ఎప్పుడో రక్షణ పొందేసేవాళ్ళు.
ఆ పట్టణముల వారు.
ఆల్రెడీ ఇక్కడ యేసుక్రీస్తు వారు చెబుతుంటేనే చాలా భయంకరంగా ఆలోచిస్తున్నారు ఈ పట్టణాల వారు, చాలా భయంకరంగా ఉంది. అలాగే ఈ కాలంలోనే యేసుక్రీస్తు వారు ఉన్న కాలంలోనే యేసుక్రీస్తు వారు ఒక మంచి మార్గాన్ని బోధిస్తూ ఉంటాడు, రక్షణ మాటలు, అలాగే శిష్యులు కూడా బోధిస్తూ ఉన్నారు. కానీ అక్కడ పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మదేశపు దేశకులు వీళ్ళంతా యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా ఉంటారు. వాళ్ళంతా కూడా వాళ్ళందరూ కూడా మాదే, మేం చెప్పేదే గొప్ప అని వాళ్ళు దేవాలయంలో బోధించేది మేమే, మోషే ధర్మశాస్త్రాన్ని ప్రకటించేది మేమే, దేవుని బిడ్డలం మేమే అని హైలైట్ చేసుకుంటారు. అక్కడ యేసుక్రీస్తు వారు ముందు వచ్చి హైలైట్ చేస్తున్నారు, మేం చేసేదే గొప్ప అని. కానీ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు వాళ్ళ గురించి ఒక మాట చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఒకసారి చూద్దాం.
కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోవుదురని మీతో చెప్పితిని.
ఉమ్ ఉమ్ ఆ
నేను ఆయనని మీరు విశ్వసించిన ఎడల నేను ఆయనని మీరు విశ్వసించిన ఎడల మీరు పాపములోనే ఉండి చనిపోవుదురని.
ఉమ్ ఆ వారితో చెప్పాను. ఇక్కడ క్లియర్గా ఎనిమిదో అధ్యాయం నుండి జరుగుతూ ఉంటది. ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి జరుగుతుంది వివాదం. ఆ వివాదం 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 కాస్త చివరికి వచ్చేపాటికి మీరు మీ పాపాలలో నుండే చచ్చిపోతారు అంటున్నాడు యేసుప్రభు. ఆ పాపాలలో నుండే చనిపోయే స్థితి వచ్చేసింది. ఇక్కడ ఏమంటున్నాడు, నేను ఆయననని మీరు విశ్వసించట్లేదు. పైపెచ్చి అంటే తండ్రి నన్ను పంపించాడు భూమి మీదకి, ఆయన పనే నేను చేస్తున్నాను భూమి మీద అని ఆయన పంపించిన నన్నే మీరు నమ్మట్లేదు. మరి ఈ లోకానికి ఒక రక్షణ మార్గాన్ని అందించాలి, రక్షణ సువార్తను ప్రకటి ప్రకటించాలి. ఆ సువార్తని మీరు నిరాకరిస్తూ ఉన్నారు, ఆ సువార్తని మీరు ధిక్కరిస్తూ ఉన్నారు. మీరు మోషే ధర్మశాస్త్రం మీద పట్టున్నా కానీ దాన్ని పట్టుకొని ఉన్న పాపంలో ఉన్నట్టే. ఎందుకని పాపంలో ఉన్నట్టు?
మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా తొమ్మిది కార్యాలు మంచిగా బ్రతికినా పదో కార్యం ఉంటది కదా, ఆ పదో కార్యం ఏదైనా మిస్టేక్ చేస్తే తొమ్మిది మీరిపోయినట్టు ఆ ధర్మశాస్త్రంలో రాసి ఉంది. పది ఆజ్ఞలు ఉన్నా ఆ పది ఆజ్ఞల్లో ఏదో ఒకటి మిస్టేక్ చేసినా తొమ్మిది మిస్ అయిపోయినట్టే. అసలు రెండు చేసినా అసలు ఛాన్స్ లేదు. అందుకని ఇక్కడ యేసు ప్రభు చెబుతున్నాడు, మీరు మీ ఆలోచనలోనే ఉంటే, మీరు మీ యొక్క కట్టడంలోనే ఉంటే, మీరు మీ యొక్క ఆ కాడి కిందే ఉంటే మీ పాపాలలోనే మరణిస్తారు అని చెబుతున్నాడు. ఆ ధర్మశాస్త్రం కట్టడనే దాన్ని నెరవేర్చి కొట్టేశాడు యేసుక్రీస్తు వారు. దాన్ని నెరవేర్చి కొట్టివేశాడు. అంటే మొత్తం కొట్టేయలేదు, మళ్ళీ దాంట్లో చాలా అన్ని జనులు కూడా మనం చేయవలసినవి కూడా చాలా ఉన్నాయి, చేయలేనివి. పేతురు గారు పౌలు గారి సందర్భంలో అపోస్తల కార్యంలో ఉంది, అన్ని జనులకి ఎలా చెప్పాలో సువార్త అని. పేతురు గారు వచ్చి యూదులకు సంబంధించిన మొత్తం చెప్పేస్తాడు, సున్నతి గురించి వాటి గురించి అది కూడా చెప్పేస్తా ఉంటాడు. అలా అయితే అలా కాదని పౌలు గారు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా చేస్తూ ఉంటాడు అనమాట గలతీ పత్రికలో. కానీ ఎలాంటివి యేసుక్రీస్తు వారు చెబుతూ ఉన్నాడు. ఒకవేళ మన ప్రాంతాలలో మన గ్రామం మీటింగ్స్ ద్వారాగాను, అలాగే ప్రతిరోజు శుక్రవారం కానీ ఆదివారం కానీ ఆల్ నైట్ ప్రేరణంగా కానీ ఇలాగే జరుగుతూ ఉంది మందిరావరణంలో, అలాగే బయట కూడా. కానీ దీన్ని మనం ఏ చేస్తున్నారని పట్టించుకోకుండా అట్టగే జీవితాన్ని గడిపేసామనుకోండి, సపోజ్ ఏడ కాకపోయినా బయటైనా సరే ఎక్కడైనా సరే దేవుణ్ణి కనుక నిరాకరించి మనం కనుక ఉంటే మన పాపాలలో ఉండే చచ్చిపోతాం. వాస్తవం అది. దేవుడు చెబుతున్న మాట ఇది, నేను చెప్పట్లేదు. మన పాపాలలో ఉండే చచ్చిపోతాం గ్యారంటీ. కానీ ఒక మాట చూసి నేను ముగించేస్తా, తొమ్మిది అవుతుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చూడండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట ఏంటో మనకి
శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి
ఆ
కంటేను మీ నీతి అధికముగా కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపలేరని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నానని చెబుతాడు. అక్కడ శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాకపోతే చాలా భయంకరం అంటున్నాడు. ఎందుకని వాళ్ళు సరిగ్గా ప్రవర్తించట్లేదు? వాళ్ళు చెబుతారు కానీ వాళ్ళు చేయట్లేదు. వాళ్ళు ఎలా చేయండి అని చెబుతారు కానీ వాళ్ళు దాన్ని ఫాలో అవ్వట్లేదు. ఇక్కడ అందుకే యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి అని చెబుతున్నాడు. మనం నీతిగా లేకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించము. అలాగే ఇక్కడ సీదోను ప్రాంతాలలో చెప్పబడితే వాళ్ళు ఎప్పుడూ మారు మనసు పొందేవాళ్ళు అన్నాడు కదా. ఈ ప్రాంతాలలో అనేక మంది పాస్టర్లు వచ్చి ఇక్కడ ఈ ప్రాంతానికి వాక్య వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు చాలా మంది. కానీ మన గ్రామంలో ఉన్న వాళ్ళు దానిని దాన్ని కనుక మనసు పెట్టకపోతే చాలా చాలా భయంకరం, చాలా చాలా భయంకరమని యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ తూరు సీదోను అక్కడ చూడండి ఒకసారి మత్తయి సువార్త పదో అధ్యాయము. అయ్యో కొరాజీనా, అయ్యో బెస్తయిదా అంటే ఎన్నో ఎంతో మంది శిష్యులను పంపించాడు యేసుక్రీస్తు వారు చెప్పాడు, ఎంతో మంది ద్వారా పంపించాడు సువార్త. కానీ వాళ్ళు సరిగ్గా ఆలోచించలేదు. అలాగే అట్ట ఆలోచించకపోవడం వల్లే మళ్ళీ యేసుక్రీస్తు వారు వెళ్ళి ఇలా మాట చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? అయ్యో మీరు మారకపోతే చాలా భయంకరం అంటున్నాడు. చాలా చాలా భయంకరం. అలాగే ఇంకొక పట్టణం గురించి ఉంటుంది చూడండి, ఇరవై రెండో అధ్యాయము, అది చెప్పేసి ముగించేస్తాను. అదే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండు ఒకసారి చూడండి.
విమర్శ దినమందు నీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను. కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడెదవా? నీవు పాతాళము వరకు దిగిపోయేదవు.
చాలు చాలండి.
నీలో చేయబడిన అద్భుతములు.
సొదొమలో చేస్తే వాళ్ళు ఎప్పుడూ రక్షణ పొందారు అంటాడు. అంటే ఇక్కడ కపెర్నహూమ అంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఎలా ఉన్నారంటే నేనే గొప్ప అన్నట్టుగా ఉన్నారు. యేసుక్రీస్తు వారు చెప్పినా కానీ ఇంట్లో మాట అసలు నాకంటే గొప్ప వాళ్ళు లేడు అన్నట్టుగా ఉన్నారు.
అలా హైలైట్ చేసుకుంటున్నారు వాళ్ళంతా. అలా హైలైట్ చేసుకోవటం వల్ల వాళ్ళ గురించి ఏమంటున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు వారు, నువ్వు అప్పుడే ఊరు ఊరు ఆ ప్రాంతం ప్రాంతం పాతాళానికి వెళ్ళిపోతుంది అని చెబుతున్నాడు. కపెర్నహూము మొత్తం పాతాళంలో దిగిపోయింది అంటున్నాడు. ఇప్పుడు ఎనమందల సుంకోలు ఉన్నాయి, ఈ ఊరూరు పాతాళంలో దిగిపోతుందంటే యేసుప్రభు ఏమనుకుంటాం మనం? అంటే ఒక్కళ్ళు కూడా రక్షించబడిన వాళ్ళు లేరా? లేరనేది అర్థం. అది అక్కడ సందర్భం. అంటే మొత్తం ఊరు ఊరు పాతాళానికి వెళ్ళిపోతుందంటే ఈ కపెర్నహూము ప్రాంతంలో కూడా అలా ఉన్నారు జనాలు. సో ఈ చాలా చాలా భయంకరమైనటువంటి రోజులు అనమాట. ఈ శ్రమ దినాలలో కూడా ఎందుకు ఇలా పెడుతున్నారంటే మన జీవితాన్ని, విశ్వాసాన్ని ఇంకా దేవునిలో పెంపొందించుకోవాలని. ఈ నలభై రోజులు మాత్రమే కాదు, జీవి దేవుడితో మనం భూమి మీద ఉన్నంతకాలం కూడా ఆయన కొరకే బ్రతకాలి, ఆయనతోనే మన జీవితం, ఆయనతోనే మనం ఉండేది. ఒక్కసారి కనుక ఈ అరవై సంవత్సరాలు, ఈ డెబ్బై సంవత్సరాల కోసం ఈ లోకం కొరకు మనం బ్రతికేమనుకోండి, యుగ యుగాలు తరతరాలు తరగని అగ్నిలోకి మనం వెళ్ళిపోక తప్పదు. ఇక దాంట్లో ఇప్పుడు తెల్లవారదో చీకటి పడదో, నిత్యం కాలుతానే ఉండాలి. మన దగ్గర ఉన్న పొయ్యిల్లోనైతే గ్యాస్ అయిపోయిద్దేమో కానీ ఒక నెలకి ఒకవేళ కాల్చుకున్నా అక్కడైతే గ్యాస్ ఉండదు, ఏమి ఉండదు, జీవితాంతం కాలుతూనే ఉంటుందంట. చాలా భయంకరం. అది యేసుక్రీస్తు వారే చెబుతున్నాడు. అయ్యో అంటున్నాడంటే చాలా భయంకరంగా ఉందని చెబుతున్నాడు. ఆయనే చెబుతున్నాడంటే మనం ఇంకెలా ఉండాలి? మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇంకా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ప్రతి ఒక్కరు ఆలోచిద్దాం, ముందుకి కదులుదాం. దేవుడి చిన్న మాటలు దీవించుగాక. కూర్చోండి.
ఈ వాక్యాన్ని మనం చక్కగా వివరించారు. దేవుడు అవకాశం ఇస్తూ ఉంటాడు. అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి.